పిల్లలు, ICDS పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, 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 are you ready? Shall we start? పిల్లలు, ఇక్కడ మీ ముందట మూడు లైన్లు గీశాను. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? Three lines, three members. వాళ్ళ చేతుల్లో ఏమున్నాయి చెప్పుకోండి చూద్దాం. ఆకులు. మనిషికి 10 ఇచ్చిన. ఒక్కొక్క ఆకుని ఇంతకుముందు నేను చూపించిన విధంగా మీ కాళ్ళ ముందర పెట్టి, ఒక కాలు ఒకటి ముందటికి, ఒక ఆకు పెట్టి ఒక కాలమే, ఇంకొక ఆకు పెట్టి ఇంకొక కాలు వేసుకుంటూ ఈ గీత దాకా ఎవరైతే వస్తారో వాళ్ళు ఫస్ట్ అనొచ్చు. సరేనా? నేను 1, 2, 3 అనగానే మీరు ఆకు పెట్టుకుంటూ ఒక్కొక్క కాలు వేసుకుంటూ రావాలి. ఓకేనా? రెడీ? 1, 2, 3, స్టార్ట్. అన్ని ఆకులు అయిపోవాలి. మనిషికి 10 ఇచ్చిన 10 ఆకులు అయిపోవాలి, 10 అడుగులు పెట్టాలి. అల్లరి చేయొద్దు, అల్లరి చేయొద్దు మీరు. Very good. ఆకులన్నీ అయిపోవాలి. మనిషికి 10 లెక్క పెట్టుకుంటూ ఇచ్చిన. Very good. Anvika మంచిగా పెడుతుంది. మహాన్య, నీ ఇంకా ఆకులు పెట్టమ్మా. దండిక పెట్టు, పెట్టు. పెట్టుకుంటూ ఒక్కొక్క పాల నడుచుకుంటూ రావాలి, బ్యాలెన్స్ ఆపుకుంటూ. నీ చేతిలో ఇంకా పెట్టుకుంటే ముందటికి వెళ్ళమ్మా. దండిక రిత్విక, వెళ్ళు. ఒక్కొక్క ఆకు దగ్గర దగ్గర పెట్టుకుంటారా. అయిపోయినాయా? వెరీ గుడ్. ముందటికి రా. Very good. Claps కొట్టండి. పిల్లలు, ఈ ఆట పేరేంటో చెప్పడం మ్యాది మర్చాను. మేము చేయగలం. ఏంటిది ఇది? మేము చేయగలం అనే ఆట. రెడీనా? వాళ్ళు అయిపోయింది. ఇప్పుడు మీరు మళ్ళీ రండి. 1, 2, 3, స్టార్ట్. పెట్టండి. ఒక్కొక్క ఆకు పెట్టడం, ఒక్కొక్క పాదం వేయడం. Very good. గీతలో వేయు, గీతలో వేయు స్వచిత్. Very good. అవన్నీ పోతున్నాయి. Very good. స్వచిత్, పెట్టు, పెట్టు. Very good. అయిపోయినాయా? Very good.
Madam, నేను.
ముందడికి రా. అయిపోయిన వాళ్ళు ముందడికి రండి. స్వచిత్ ఆడక. ఏ ఇంకో కాలే. క్లాప్స్ ఉండండి మీరు. Very good. చాలా బాగా ఆడారు పిల్లలు మీరు. స్వచిత్ కూడా కంప్లీట్. ఓకే పిల్లలు, మళ్ళీ మీరు కూడా యథావిధిగా రండి. 1, 2, 3, స్టార్ట్. ఒక్కొక్క ఆకు పెట్టండి, ఒక్కొక్క పాదం వేయండి. Very good. Balance ఆపుకుంటూ వేయండి. కొంచెం దూరం పెట్టినా పర్వాలేదు. Very good.
ఒక మన కాలు అడుగు వేసేంత వీలుగా ఉండాలి. ఇంకొక కాలయ్యి రణశ్రీ, ఇంకో కాలయ్యి, ఈ కాలయ్యి. కుడి కాలు ఒకసారి, ఎడమ కాలు ఒకసారి. Very good. ఇంకో కాలు. ఆకు పెట్టి పెయ్యు. సాన్విక, వేసినావా? పెట్టు, అక్కడ పెట్టు. Very good, very good. రా, ఏం కాదు, పడందా.
ఆ పిల్లనే మొదలు చూడు.
Very good. కాళ్ళు వేస్తలేవు నువ్వు, పెడుతున్నావు. కాలు పెట్టు.
ఇక్కడ కూర్చో అక్క. నీకు రెండు కాళ్ళు పెడుతుంది.
ఒక్కటే కాలు పెట్టాలి, సరేనా? పిల్లలు, మేం చేయగలమనే ఆట బాగుందా?
బాగుంది.